Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సహస్ర విహారికి తనకి ఏదో జరిగిపోయిందని అందరూ చూడాలని గది డోరు తీసుకొని బయటికి వస్తుంది. సహస్రని చూడగానే యమునమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇటు పద్మాక్షి, అంబిక అందరూ సహస్ర వైపు చూస్తూ ఉంటారు. అత్తయ్య సారీ సారీ, నేను ఇలా ఉన్నప్పుడే డోర్ తెరిచాను అని చెప్పి సిగ్గుపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది సహస్ర. ఇక యమునమ్మ కోపంగా విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ మొహమంతా లిప్స్టిక్ మరకలు ఉండడంతో ఇక యమునమ్మకి బాధ అనిపిస్తుంది. ఛీ అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసుధ అలాగే చారుకేశ ఇటువైపు విహారిని చూసి ఏదో జరిగింది, లక్ష్మికి విహారీ అన్యాయం చేశాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక పద్మాక్షి సహస్ర దగ్గరికి వచ్చి ఏంటి సహస్ర ఏమైంది అనగానే, అమ్మా ఎప్పటి నుండో బావ నన్ను దగ్గరకు తీసుకోవట్లేదని బాధపడ్డాను, కానీ ఇప్పుడు బావ నేను ఏకమైపోయాము, అతి త్వరలో ఈ సూర్యవంశానికి వారసునిస్తాను అని అంటుంది. ఇక ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అవుతుంది. నీ ముఖం, నీకు పిల్లలు పుట్టకపోయినా విహారికి నీపై ప్రేమ ఉంటే చాలు అనుకున్నాను, కానీ ఇప్పుడు విహారి నువ్వు ఏకమయ్యారు, నీకు ప్రెగ్నెంట్ వస్తుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎప్పటికీ అలా జరగదు. పోనీలే, ఇద్దరూ ఒకటి అయ్యారు కాబట్టి ఏదో ఒకలాగా నా కూతురికి కడుపులా ప్లాన్ చేసి నేను ఇంటికి వారసుని తెస్తాను అని చెప్పి సహస్ర నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. అమ్మా ఇకపై నా గురించి నువ్వు టెన్షన్ పడద్దు, ఏదైనా సమస్య ఉంటే నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా ఇటువైపు విహారి బయటికి వస్తారు. యమునమ్మ తన వైపు చూసి రెండు చెంపలు పగలగొడుతుంది. అమ్మా ఏమైంది అనగానే ఒక్కసారి అద్దంలో నీ ముఖం చూసుకో అని అంటుంది. అమ్మా ఈ లిప్స్టిక్స్ నాకు ఎలా వచ్చాయో తెలీదు అనగానే ఇంతలో చారుకేశ అలాగే వసుధ, చూడు విహారీ, ఇప్పటిదాకా నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, ఒక ఆడపిల్లకి అన్యాయం చేశావు అని అంటుంది వసుధ. అత్తయ్య మీరు కూడా ఏంటి, నేనెవరికి అన్యాయం చేశాను అని అంటారు. లక్ష్మికి అని అంటుంది యమునమ్మ. అమ్మా లక్ష్మికి నేను అన్యాయం చేయలేదమ్మా అని అంటారు. నాకు అంతా తెలుసు విహారీ, లక్ష్మి నువ్వు భార్యాభర్తలు, మొదటిగా తన మెడలో మూడు ముళ్ళు వేసింది నీ భార్య లక్ష్మినే. ఇప్పుడు లక్ష్మికి అన్యాయం చేసి తనకి కళ్ళు లేవని కబోది అని ఇప్పుడు సహస్రతో నువ్వు చక్కగా హ్యాపీగా కాపురం చేసుకోవాలని అనుకుంటున్నావు కదా, తప్పు నాన్న తప్పు అని అంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, లక్ష్మి నా భార్యని నీకు తెలిసిపోయిందా? చాలమ్మా, నువ్వు ఒక్కదానివి అర్థం చేసుకుంటే చాలు, ఈ ప్రపంచాన్నే ఏలినట్టు అనిపిస్తుంది. ఇప్పుడే లక్ష్మిని తీసుకొస్తాను అనగానే ఆగు, ఏ ముఖం పెట్టుకుని లక్ష్మిని తీసుకుని వస్తావు? అటు సహస్రతో కాపురం చేసి లక్ష్మిని నా భార్యను చేయమని ఈ ఇంట్లో ఎవరిని అడగాలి అని అంటుంది యమునమ్మ. అత్తయ్య, మామయ్య, అమ్మ ఏమంటుంది అనగానే, అవును అయ్యో అల్లుడు, నువ్వు సహస్ర రాత్రి నువ్వు తాగిన మైకంలో ఏం చేశావు అన్నది నీకే తెలియాలి అని చెప్పి ఇక లిప్స్టిక్ మరకల గురించి చెప్తూ ఉంటారు చారుకేశ. లేదు, నేను కల్లో కూడా సహస్రని ఊహించుకోలేను. సహస్ర నా భార్య కాదు అమ్మా. సహస్రకి నేను రెండు ముళ్ళు మాత్రమే వేశాను. అలాంటప్పుడు తన్ని భార్యగా నేను ఎందుకు అనుకుంటాను? ఏదో జరిగింది, ఏదో జరిగింది. సహస్ర ఏదైనా చేసిందా? అలా చేసే మనిషే కాదు. నేను తప్పతాగి లక్ష్మి అనుకుని సహస్ర ఒంటి మీద లేదు, నాకు తెలిసినంత వరకు నేను ఏ పాపం చేయలేదమ్మా, నన్ను నమ్ము. లక్ష్మి ఇంటి కోడలుగా మనం చెప్పాలమ్మా, పద్మాక్షి అత్తయ్యని రిక్వెస్ట్ చేసుకోవాలి, తన్ని మనం అడగాలి అనగానే, చూడు విహారీ, నిన్నటిదాకా నేను లక్ష్మి జీవితం కాపాడాలని చెప్పి లక్ష్మి ఇంటి కోడలని అందరితో మాట్లాడి ఒప్పించి సహస్రకి మంచి సంబంధం చేయమని చెప్పాలనుకున్నాను. కానీ ఇప్పుడు సహస్ర జీవితం నువ్వే నాశనం చేశావు. ఏ ముఖంతో నేను ఇప్పుడు లక్ష్మి ఇంటి కోడలని నేను ఎలా చెప్తాను? కానీ ఆ మహా ఇల్లాలు లక్ష్మి నా కోసం, మన కోసం, మన కుటుంబం కోసం తన కళ్ళనే త్యాగం చేసింది. అలాంటి లక్ష్మికి అన్యాయం చేస్తే మనకి పుట్టగతులు ఉండవు అని చెప్పి అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంది యమునమ్మ. మావయ్య, అత్తయ్య, మీరైనా నమ్మండి అనగానే, చూడు అల్లుడు, తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే. లక్ష్మి జీవితాన్ని చక్కదిద్దుతానని లక్ష్మి కోసం ఎన్నో ఎన్నో చేశావు. లక్ష్మి నువ్వు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారేమో మేమందరం కూడా మాట్లాడాలనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా చేసేసావల్లుడు అని చెప్పి అక్కడి నుండి వసుధ, చారుకేశ కూడా వెళ్ళిపోతారు. ఇక విహారికి ఏం చేయాలో అర్థం కాదు. అంటే నేను లక్ష్మి అనుకుని సహస్రని అని చెప్పి, దేవుడా ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు? నా జీవితాన్ని ఇలా ఎందుకు మలుపు తిప్పుతున్నావు? లక్ష్మికి కళ్ళు లేవు. తన భర్తగా జీవితాంతం తన్ని జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాలనుకున్నాను. ఇప్పుడు లక్ష్మి నా భార్య అని అమ్మకి తెలిసిన తెలియని పరిస్థితి ఏర్పడింది. ఏదో జరిగింది అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా లక్ష్మి అద్దంలో పాపం అప్పుడే స్నానం చేసి బొట్టు అన్నీ పెట్టుకోవాలని వస్తూ ఉంటుంది. యమునమ్మ వస్తుంది. యమునమ్మ మీరు వచ్చారా? ఒక్కసారి పాపిటిలో కుంకుమ సరిచేయండి అనగానే, లక్ష్మి నీ జీవితమే తెల్లవారిపోయింది, నీకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పి, అమ్మ లక్ష్మి నువ్వెప్పుడు దిగులు పడకు, నీకు అన్నీ నేనున్నాను అని అంటుంది. అయ్యో యమునమ్మ, మీ గురించి నాకు తెలీదా?
చూడండి, నాకు కళ్ళు కనిపించవు కాబట్టి సరిగా బొట్టు పెట్టుకోలేదు, ఇప్పుడు ఎలా ఉన్నాను అని అంటుంది. మహాలక్ష్మిలా ఉన్నావు అని పాపం బాధపడుతూ ఉంటుంది యమునమ్మ. ఇక అప్పుడే అంబిక ఆఫీస్లో స్టాఫ్ని పిలుస్తుంది. ఇక తను ఏదో సంతకాలం కోసం ఫైల్ తీసుకురాగానే ఆ ఫైల్లో రెండు వందల ఎకరాల పొలం కాగితాలు పెట్టి ఇక లక్ష్మికి కళ్ళు కనిపించవు కాబట్టి ఇక పక్కనున్న పిఏతో సంతకాలు చేయించాలని పగడ్బద్ది ప్లాన్ వేస్తుంది అంబిక. ఇక లక్ష్మి, నువ్వా, రా, ఎందుకంటే నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఫైల్స్పై సంతకం చేయాలన్నావు కదా, నువ్వు ఎక్కడ సంతకం చేయాలో చెప్తే అక్కడ చేస్తాను, నా చేయి కూడా అక్కడే పెట్టు అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక పిఏ సంతకాలు చేయించడానికి రెడీ అవుతూ ఉండగా ఇటువైపు అంబిక సంతోషపడిపోతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే వస్తారు విహారీ. లక్ష్మి, దేని మీద సంతకాలు చేస్తున్నావు అనగానే, విహారీ గారు మన ఆఫీస్లో కొన్ని ఫైల్స్పై సంతకం చేయాలి, మనకు తెలుసు కదా, ఈ పిఏ మేడం నమ్మకానికి మారు పేరు, తను వచ్చింది అందుగురించే సంతకం చేస్తున్నాను అనగానే, లక్ష్మి ఒక్కసారి అన్నీ సరిచూసుకొని చెయ్యాలి, ఈసారికి నేను చేస్తాను అని చెప్పి ఇక సంతకం చేయబోతూ ఉండగా పేపర్ కింద పడిపోతుంది. అన్నీ చెక్ చేసి సంతకాలు ఇచ్చేస్తారు. ఇక అంబిక ఆ పేపర్ని తీసుకొని, ఇప్పుడు బతికిపోయావు లక్ష్మి, ఏదో ఒకలా సంతకం చేయించుకుందామంటే విహారీ అడ్డుపడిపోయాడు అని చెప్పి ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఆ పేపర్ని తీసుకుని వెళ్ళిపోతుంది అంబిక. ఇది ఇలా ఉండగా ఇక విహారీ జరిగిందంతా గుర్తు చేసుకొని ఇక కారులో డ్రైవింగ్ చేసుకుంటూ, నో, నేను లక్ష్మికి కల్లో కూడా అన్యాయం చేయలేదు, సహస్రనే అడుగుతాను అసలు ఏం జరిగింది అని అని చెప్పి ఇక తన ఫోను సహస్రకి చెయ్యాలని చూస్తూ ఉంటారు. ఇక దానిలో వీడియో ఉంటుంది. ఆ వీడియోలో తను ఏమి చెయ్యకపోయినా సహస్రే బావా బావా అన్నట్టు ఇక తనకేదో చేసినట్టు బిల్డప్ ఇచ్చి ఇక సహస్ర చేసిందంతా విహారికి అర్థమవుతుంది. అంటే సహస్ర ఏదో ప్లాన్ వేసింది, ఆ ప్లాను ఆ దేవుడు నాకు ఈ సెల్ ఫోన్లో రికార్డ్ చేశాడు, ఇప్పుడే సహస్రకి చెప్ అడిగి తేల్చుకుంటాను అని చెప్పి ఇక నా లక్ష్మి గురించి అమ్మకి తప్పుగా అర్థమైంది, అందుకే నా లక్ష్మి నా ప్రాణం అని అమ్మకి చెప్పాలి, నేనే తప్పు చేయలేదని అమ్మకి వీడియో చూపించాలి అని చెప్పి విహారీ కార్లో ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. సెల్ ఫోన్లో రికార్డ్ అయిన ఆ వీడియోని తీసుకొని. ఇది ఇలా ఉండగా సహస్రకి విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది. అమ్మ, రోజు కడుపు నొప్పి వచ్చేది, ఈరోజు తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదమ్మా, డాక్టర్ దగ్గరికి వెళ్దాము అనగానే, అంటే ఏదో అనగానే, లేదమ్మా నాకు చాలా చాలా సివియర్గా ఉంది, త్వరగా డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇక సహస్ర పద్మాక్షిని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ ప పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. డాక్టర్, మీరు నాకు ట్రీట్మెంట్ చేశారు కదా, చాలా అంటే చాలా పెయిన్గా ఉంటుంది, అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు, నాకు పీరియడ్స్ కూడా టూ మంత్స్ నుండి రావటం లేదు అని అంటుంది. ఎలా వస్తాయి, మీకు గర్భసంచి తీసేశాం కదా అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా సహస్ర షాక్ అవుతుంది. ఇక పద్మాక్షి, డాక్టర్ ఈ నిజం నా కూతురికి చెప్పకూడదు అన్నాను కదా అనగానే, చూడండి పద్మాక్షి గారు, పేషెంట్ తనకు తానే ఇలా వస్తూ నాకెందుకు పిల్లలు పుట్టడం లేదు, నాకెందుకు ఇలా అవుతుంది, కడుపు నొప్పి ఎందుకు వస్తుందని ఖచ్చితంగా నా దగ్గరికే వస్తారు. మీరు మీ కూతురు కాబట్టి తన గురించి నమ్మలేని నిజాన్ని చెప్పలేకపోవచ్చు. ఇది పేరైనా చాలా పెద్ద హాస్పిటల్, ఇక్కడ నేను గైనకాలజిస్ట్గా చేస్తున్నాను. నా వల్ల ఈ హాస్పిటల్కే చెడ్డ పేరు వస్తుంది. పేషెంట్కి కొన్ని రోజులు మాత్రమే నిజాలు చెప్పకుండా ఉండగలం, అంతేగాని ఇలాంటి విషయాలు ఖచ్చితంగా పేషెంట్కి చెప్పాలి. త్వరలో మీరు ఒక మంచి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ దత్తత తీసుకోండి, లేకపోతే ఈ రోజుల్లో చాలా చాలా పెద్దవాళ్ళు ఇక అల్లుడికైనా పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అలాగైనా మీ వారసుణ్ణి మీరు రప్పించుకోండి, అంతేగాని నా డాక్టర్ జాబ్తో మీరు ఇలా చెలగాటమాడద్దు. సహస్ర గారు, నిజం చెప్పాలి అంటే యాక్సిడెంట్లో మీకు చాలా అంటే చాలా సివియర్గా బ్లడ్ అవడంతో ఇక మీకు గర్భసంచిని తీసేశాము. ఈ నిజం మీరు నమ్మాలి. ఈ రోజుల్లో ఇది పెద్ద విషయం కాదు. చాలామంది అనాథలున్నారు, వాళ్ళని పెంచుకొని మన పిల్లల్లాగే చూసుకోవాలి. అప్పుడే మనం అమ్మతనాన్ని చాలా అద్భుతంగా ఎంజాయ్ చేయగలం. ఈ నిజం మీ అమ్మగారు మీకు చెప్పలేదు. నేను చెప్పినందుకు మీరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కసారి పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలకి మనం ముందుకు వెళ్ళాలి అంతే అని చెప్పి అంటారు డాక్టర్. ఇక సహస్ర కుప్పకూలి తల కొట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, ఈ జీవితం నాకొద్దు, వద్దమ్మా వద్దు. ఇప్పటిదాకా బావా బావా అనుకున్నాను, నాకు పిల్లలు పుట్టలేదు అని తెలిస్తే ఖచ్చితంగా బావకి అవకాశం దొరుకుతుంది. ఆ లక్ష్మిని ఆ లక్ష్మితో కాపురం చేస్తాడు అనగానే సహస్ర అలా అనద్దే అనగానే, అమ్మా ఇక నేను నిజం చెప్పకుండా ఉండలేను. ఆ లక్ష్మి బావ పెళ్ళం నీకు తెలుసు కదా, అదంటే పడిచేస్తాడు, కానీ అది మాత్రం మన కుటుంబాన్ని ఉద్ధరిస్తాను అంటుంది. ఇప్పుడు నాకు పిల్లలు పుట్టరు కాబట్టి ఖచ్చితంగా దాని వైపే అందరూ మొగ్గు చూపుతారు. ఇక అలాంటి బ్రతుకు నాకు వద్దమ్మా అని అంటుంది. అమ్మా ఒకటి మాత్రం నిజం, బావ నిన్ను ఎంతో ఇష్టపడి నా కాళ్ళు పట్టుకుని చేసుకున్నాడు. ఇప్పుడు లక్ష్మి నా భార్యని దాని తోక చుట్టూ వెళ్తే నేనెందుకు ఊరుకుంటాను? ఇప్పుడు చెప్తున్నాను, బావా నువ్వు ఏకమయ్యారని చెప్పారు.
అది అలాగే కంటిన్యూ కావాలి. నీకు ప్రెగ్నెంట్ నేను సృష్టిస్తాను. ఆ ఇంటికి నువ్వే కోడలిగా జీవితాంతం ఉండేటట్టు చేస్తాను. నీకు పుట్టిన పిల్లలే సూర్యవంశానికి వారసులని నేను చేస్తాను, నన్ను నమ్ము అని అంటుంది పద్మాక్షి. ఎలాగమ్మా ఇదంతా సినిమానా అనగానే, సినిమాలో తక్కువ చూపిస్తారే, మనం కోట్లకి పడగలెత్తాము, మన దగ్గర డబ్బుంది, ఏది కొండ మీద కోతినైనా తీసుకొచ్చే కెపాసిటీ నాకుంది. నువ్వు ఇకపై ఏడ్చే పని లేదు. విహారీ నీకు దగ్గరగా వచ్చేస్తాడు. విహారీ నీ వెనకాలే ఉంటాడు. నీకు విహారికి పిల్లలు కాని పిల్లల్ని సృష్టిస్తాను. ఇది ఈ పద్మాక్షి నీకు ఇచ్చిన అమ్మగా ఒక పెద్ద గిఫ్ట్ అనుకో. దేవుడు ఏదైనా చేసినా అది మనం మలుపు తిప్పడమే మనుషుల నైజం. ఇక నుండి నా ఆట సాగుతుంది. ఇకపై నీకు ఏడ్చే రోజులు లేవు, ఇకపై నవ్వే రోజులే ఉంటాయి. ఆ లక్ష్మి వాడి అసలైన పెళ్ళం. ఆ నిజం దాచి నిన్ను పెళ్లి చేసుకుని మన కుటుంబానికి అన్యాయం చేశాడు. అలాంటప్పుడు మనం ఇలా వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలి. చూడు, జరిగిందేదో జరిగిపోయింది. ఈ విషయం నేను ఎవ్వరికీ చెప్పలేదు. మా అమ్మ మా నాన్నే నీకు విడాకులు అడుగుతారు, ఎందుకంటే వంశాంకురం కావాలి, మనవలు కావాలని. అందుకే ఈ నిజం ఈ రోజుతోనే సమాధి అయిపోవాలి. ఇక ఆ ఇంటి కోడలుగా నువ్వు ఎప్పటికీ ఉండాలి అంటే నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి, అంతే అని అంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తాను. బావ నాకు కావాలి, ఆ లక్ష్మిని ఇంటి నుండి గెంటేయాలి అనగానే గెంటేస్తాను. ఇప్పుడు కళ్ళు లేని కబోదిగా ఉంది కాబట్టి దాన్ని నాగ్గా ఎలా తిప్పుకోవాలో నాకు తెలుసు. పద ఇంటికి, నువ్విక ఏడవకూడదు అని చెప్పి ఇక సహస్ర కన్నీళ్లు తుడిచి పద్మాక్షి ఇంటికి తీసుకుని వస్తుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు విహారి పరుగు పరుగున యమునమ్మ దగ్గరికి వస్తారు. నాతో మాట్లాడద్దు విహారి అనగానే, అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటాను, నేను తప్పు చేస్తానని నువ్వెలా నమ్ముతావు? ఒక్కసారి చూడమ్మా ఈ వీడియో అని చెప్పి వీడియోను చూపిస్తారు. చూసావమ్మా, సహస్ర కావాలని ఇదంతా చేసింది, నాకు అర్థం కావటం లేదు అనగానే, అంటే నువ్వు సహస్రనేమి చేయకపోయినా ఇలా ఎందుకు చేస్తుంది అనగానే, అమ్మా సహస్రకి నేనంటే ఇష్టం, కానీ సహస్రకి నాకు ఎటువంటిది ఏమీ జరగలేదమ్మా. సహస్ర విషయం అత్తయ్యతో మనం మాట్లాడదాం, లక్ష్మి మన ఇంటి కోడల్ని చెప్దాము అని అంటారు. చూడు విహారీ, ఇప్పుడు ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ చూపిస్తావు, కానీ మీ పద్మాక్షి అత్తయ్య గురించి తెలుసు కదా, తన కూతురు జీవితాన్ని నాశనం చేసి ఒక పని మనిషికి జీవితం ఇవ్వాలనుకుంటున్నావా అని చెప్పి ఈ ఇల్లు మూడు ముక్కలు చేస్తుంది. అందుకే నిదానంగా కొన్ని రోజులు మనం ఆగుదాము. అలాగే లక్ష్మికి అన్యాయం జరిగితే నేను ఊరుకోను అనగానే, చాలమ్మా నాకు ఈ మాట ఇచ్చావు చాలు, మన లక్ష్మిని మనం కాపాడుకుందాము అని చెప్పి వాళ్ళ అమ్మపై ప్రేమగా ఇక తలవాలుస్తాడు విహారీ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.